Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము మత్తయి సువార్త 8వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాము. నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక. మీరు విశ్వసించిన ప్రకారం మీ జీవితంలో అవుతుందని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. విశ్వాసము ద్వారా సమస్తము సాధ్యమే. విశ్వాసం దేవునికి ఇష్టలుగా మనల్ని చేస్తుంది. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. అబ్రహాము దేవుణ్ణి యందు విశ్వసించాడు. ఆ విశ్వాసం ద్వారా ఆశీర్వాదాన్ని దీవెన పొందుకున్నాడు. మీకు ఉదయకాల సమయంలో ఏ సమస్యలో ఉన్నారో, ఏ బాధల్లో ఉన్నారో, ఏ కష్టాల్లో ఉన్నారో, మీ విశ్వాసము ద్వారా ఆ కష్టాల నుండి, ఆ సమస్యల నుండి దేవుడు విడుదల కలుగు చేయబోచున్నారు. కనుక దేవుని మీద విశ్వసించి ఆ విశ్వాసము ద్వారా సమస్తాన్ని దేవుని ద్వారా పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ విశ్వాసాన్ని బట్టి మీకు సమస్తాన్ని దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మా విశ్వాసాన్ని బట్టి అవుతుందని చెప్పి నీకు వాక్యం ద్వారా తెలియజేస్తూ, ఈరోజు విశ్వాసంతో నమ్మకంతో ఎవరైతే నీకు ప్రార్థన చేస్తున్నారో వారి సమస్యల నుంచి విడుదల కలిగి చేయండి. వారి అనారోగ్యాన్ని స్వస్థపరచండి. వారి జీవితాల్లో వారి యొక్క విశ్వాసాన్ని బట్టి అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలమునకు తోడైయుండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.